కథాస్రవంతి.
శ్రీ కస్తూరి మురళీకృష్ణ, శ్రీ కోడీహళ్ళి మురళీమోహన్ల సంపాదకత్వంలో వెలువడిన దేశభక్తి కథలు కథా సంపుటం నుండి ఆ రోజెప్పుడొస్తుందో కథ. రచన శ్రీ పోలవరపు కోటేశ్వర రావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. కీర్తిశేషులు పోలవరపు కోటేశ్వర రావు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రెండు వేల ఎనిమిది మధ్యకాలంలో జీవించారు. కవి, కథకుడు, నవలా రచయిత, నాటకకర్త, వ్యాసకర్త, గేయకర్త, పరిశోధకుడు, భాషా సైనికుడు, సాహిత్య సంస్కృతి వికాస శ్రామికుడు, స్వాతంత్రోద్యమకారుడు, ఆదర్శ రైతు, పారిశ్రామికవేత్త, వితరణశీలి, వెరసి మంచి మనిషి. కృష్ణానదిపై ఆయన వ్రాసిన కృష్ణవేణి సంగీత రూపకానికి అఖిల భారత స్థాయిలో ఆకాశవాణి ప్రథమ బహుమతి లభించింది. స్వీయ చరిత్ర, నా రచనా మార్గం అక్షరాన్వేషణ ఆ కీర్తిశేషుడు సాహితీమూర్తిని సంపూర్ణంగా ఆవిష్కరించింది. తెలుగు నేల నాలుగు చెరగులా వివిధ మాండలికాల్లో రచనలు చేసిన రచయితలు, కవులు ఎందరో ఉన్నారు. అన్ని మాండలికాలు మధురమైనవే. వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు ఒకటేనన్నా అని జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి ఎలుగెత్తారు. వివిధ మాండలికాలలో రచనలు చేసిన వారిలో కృష్ణా జిల్లా గ్రామీణ మాండలికంలో రచనలు చేసి నేటి శ్రీనాథుడు, కథాహాలిక, కథాకథన సవ్యసాచిగా బిరుదాంకితుడైన సాహితీ తపస్వి పోలవరపు కోటేశ్వర రావు గారు. తెలుగు సాహిత్యంలో ఉన్న అన్ని ప్రక్రియలలోనూ వాసి ప్రధానంగా సుమారు యాభై సంవత్సరాల అక్షర సేద్యంలో యాభై ఐదుకు పైగా సృజనాత్మక రచనలు చేశారు. ఆయన కృతులు మూడు వేల పేజీల పర్యంతం విస్తరించాయి. వరద నీరు కరకట్టల కుతికల దాకా పెరిగింది. పది రోజులు దాటినా నదిలో ఊపు తరగనే లేదు. పక్కనున్న గ్రామాల్లోని నూతులు పొర్లిపోతున్నాయి. తోడే పని లేకుండా కడవలతో నీళ్లు ముంచుకుంటున్నారు. ఏటి కట్టలకు గ్రామాలకు ఎత్తులో తేడా ఉంది. తూర్పు గట్టు ప్రక్కనున్న గ్రామాలపైన వరద నీరు పదడుగులు ఎత్తులో ప్రవహిస్తోంది. గట్లుండబట్టి బ్రతికిపోయారు, లేకుంటే గ్రామాలు మునిగిపోయేవి. ప్రజలంతా ఆదుర్దాగా ఉన్నారు. గట్టు తెగితే ఏం చేయాలి అనే భయంతో ఆందోళన పడుతున్నారు. పిల్లలకు ఆలనా పాలనా లేదు, ముద్దు ముచ్చట్లు లేవు, ఈసడింపులు విరోధాలు లేవు. ఉన్నదల్లా ఒకే ఒక ఆలోచన, గట్టు తెగితే ప్రాణాలను ఎలా కాపాడుకోవాలి, ఎలా బ్రతికి బయటపడాలి. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
పూర్వం లంకపల్లి నుంచి నడకుదురు వరకు ఏడు మైళ్ళ పొడవున పది చోట్ల గట్లు తెగి పొలాల్లో గుణాలు ఏర్పడ్డాయి. ఈనాటికి అవి గాయపు మచ్చల్లా కనిపిస్తున్నాయి. వాటిని చూస్తే జనానికి గుండె దడదడలాడుతోంది, కాళ్ళు వణికిపోతున్నాయి. నదిని చూస్తే ఆశ్చర్యం కలుగుతోంది. కొద్ది రోజుల క్రితం వరకు ఏమీ ఎరగనట్టు కృష్ణమ్మ నడుస్తూ ఉండేది. ఎవరినీ పట్టించుకునేది కాదు. మోకాల్లోతు దాటకుండా శాంతంగా చల్లగా వెళ్ళేది. ఇసుక తిన్నెలు అడ్డు వస్తే సిగ్గుపడే కన్నెపిల్లలా మెలికలు తిరిగేది. పల్లెకారులు ఈ దరి నుండి ఆ దరికి పెద్ద వల పన్నితే నాకెందుకు అనుకునేది. పండుకప్పలు పరిగెడుతూ ఉంటే జాగ్రత్తగా వెళ్ళండి, వల పన్నారు అనేది. చూడ్డానికి వెళితే మురికిగా ఉన్నావే, వచ్చి మునుగు అనేది. మనసంతా ఆప్యాయత నింపుకుని ఆదరించేది, సేద తీర్చేది. కొబ్బరిపాల వంటి మంచినీళ్ళిచ్చి త్రాగు అనేది. ఆ తల్లేనా ఈమె? ఆ కృష్ణమ్మేనా ఈ గడుగ్గాయి? కృష్ణమ్మలో ఇంత ఆగ్రహం ఉందా? ఇంత ఆవేశం ఉందా? వడితో కుమ్మేసేటంత కసి ఉందా? కాలాన్ని బట్టి నడకలు మారిపోతాయి కాబోలు. అంతా నోరు తెరిచి గట్టుమీద నిలిచి చూస్తున్నారు. గుడ్లప్పచెప్పి గుటకలు వేస్తున్నారు. భయంతో భక్తితో ప్రణామాలు చేస్తున్నారు. పసుపు, కుంకుమ, పూలు, పత్రి, పళ్ళు, కాయలు, కానుకలు, గుళికలు అర్పిస్తున్నారు. ఎప్పుడో గాని రెండు ఉబ్బచినుకులు రాలటం లేదు. ఉక్కదీసి చెమటలు కారిపోతున్నాయి. శ్రీరంగపురం నుండి శిష్యులతో వచ్చిన వకుళాచారి కట్టెక్కుతూనే రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు. వెంట తెచ్చుకున్న తులసీ దళాలను నదిలో వదిలాడు. ఎర్రగన్నేరు, పచ్చగన్నేరు పూలు మల్లెపూలతో కలిపి ఆయన కృష్ణకర్పించాడు. ఎర్రని పండ్లు నీటిమీద అలలపై ఊగుతూ అవి కదిలిపోతున్నాయి. తలమీద నీళ్లు చల్లుకుని భక్తితో ఒక తులసీదళం తీసి ముడిలో పెట్టుకున్నాడు అర్ధనిమీలిత నేత్రాలతో. కృష్ణదేవి నమస్తుభ్యం పాపౌఘ పరిహారిణీ అంటూ మంత్రాలు చదువుతున్నాడు. ఆచార్యులు వారి చుట్టూ జనం చేరారు. వాళ్ల ప్రశ్నలకు ఆయన ప్రశాంతంగా సమాధానం చెబుతున్నాడు. ఈ తల్లి శివకేశవుల స్వరూపం. కృష్ణమ్మ విష్ణుమూర్తి అంశం, వేణి పరమేశ్వర అంశం. అందువల్ల ఈ తల్లిని స్మరిస్తేనే పుణ్యం వస్తుంది. గురువుగారి మాటలు వింటూ అందరూ నదికి నమస్కరించారు. వకుళాచార్య అన్నాడు, చూడండి, ఆ వడి ఆ సుడి తాండవం చేస్తోంది. ఇది ఆనంద తాండవం కాదు, ఆవేశంతో రుద్రతాండవం చేస్తోంది. ఎండ చిటచట్లాడుతోంది. భరించడం కష్టంగా ఉంది. ఆచార్యుల వారు శిష్యులతో వేప చెట్టు క్రింద కూర్చుని నది వంక చూస్తున్నారు. శ్రీకాకుళమంతా హడావిడిగా ఉంది. రాత్రింబవాళ్లు గట్టు వెంట కాపలా కాస్తున్నా ఏ నిమిషాన కరకట్ట తెగి ఊళ్ళన్నీ ముంచేస్తుందోననే భయంతో గడగడలాడిపోతున్నారు. అన్ని కులాల వాళ్లు కలిసిపోయి కులపెద్దతో గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. కులాలకు మతాలకు మధ్యనున్న గోడలు వరద తాకిడికి విరిగిపోయాయి. భుజం భుజం కలిపి పనిచేస్తున్నారు.
ఊల పడిందని తెలిస్తే పరుగులు తీసి మట్టి మోస్తున్నారు. రాత్రికి లంకల వాళ్ళొచ్చి గట్టు తెగ్గొడతారని వంతుల వారీగా కాపలా కాస్తున్నారు. ఈ సందడి మధ్య ఏటికట్ట తిరణాలైపోయింది. తలమీద తట్టల్లో తినుబండారాలు పెట్టుకుని అమ్మేవాళ్లకు పండగ్గా ఉంది. శనక్కాయలు, గుగ్గిళ్ళు, చేగోడీలు, జీళ్లు జోరుగా అమ్ముడుపోతున్నాయి. కరకట్ట మీద గీతలు పెట్టి నది పెరుగుతుందో తరుగుతుందో చూస్తున్నారు. చిన్నపిల్లలకు ఇది అలవాటైపోయింది. ఊలపడింది, ఇక్కడ ఊలపడింది, లంకపల్లి తిన్నగా ఊలపడింది. ఆ కేకలు క్షణాల్లో అటు ఐలూరు దాకా వెళ్ళాయి. దిగువకు నిమ్మిగడ్డ, నడకుదురు దాటి పరుగులు తీస్తున్నాయి. నది వాళ్లకు చాలా ప్రమాదం. పూల పడిందనే మాట గట్టు తెగిందనే వరకు ప్రచారమైపోయింది. కాపలా రాఘవులు గొంతెత్తి అరుస్తున్నాడు, వేయండ్రా, డప్పులు వేయండి, వీరంగం వేయండి. డప్పులు ఎండకు వేడెక్కి కాకమీదున్నాయి. అవి పెళపెళ మోగుతున్నాయి. వీరంగ వరుస ఊతంగా వినిపిస్తోంది. అంటే దానర్థం ఆ తిన్నగా గట్టుకు ప్రమాదం ఏర్పడిందని అందరికీ హెచ్చరిక. జనం పిచ్చిగా పరిగెడుతున్నారు. కాళ్లు వణికి కొందరు చతికిలబడ్డారు. అమ్మో ఊలపడింది, అయ్యో ఊలపడింది, దేవుడా రక్షించు, భగవంతుని కుమారా నీ బిడ్డలను కాపాడు, అల్లా దయచూడు, కాకులేశ్వర కరుణించు, శివ శంకర శంభో నీవే గతి, పోలేరమ్మ తల్లి పోతినిత్తా కాపాడు. ఎవరికి తోచిన రీతిలో వారు ప్రార్థనలు చేస్తున్నారు. పిల్లల్ని కావులించుకుని తల్లులు బావురుమన్నారు. ముసలివాళ్లు ఉసూరుమంటూ కూర్చున్నారు. యువకులు గోచి బిగించి కుచ్చెళ్లు పైకి దోపారు. కొంతమంది చావేళ్లులోకి వెళ్లి నిలబడ్డారు. గట్టు తెగి నీళ్లు కనిపించడంతోటే పొలుపులు విప్పి పశువులను వదిలేస్తారు. అంతా ఏటి వంక చూచి దండాలు పెడుతూ పరుగులు తీస్తున్నారు. ఎక్కడ చూచినా చిందరవందరగా ఉంది, గందరగోళంగా ఉంది. చింత చెట్టెక్కబోయి కోమటి కుటుంబరావు జారిపడ్డాడు. చెయ్యి విరిగింది. అతన్ని ఎవరూ పట్టించుకోలేదు. చాటుగా దాచుకున్న సొమ్ములు తీయబోయిన ముసలి అత్త మాణిక్యమ్మను తేలుకుట్టింది. ఆమె గోడు వినేవారు లేరు. పరుగెత్తుకెళ్తున్న రాములమ్మని పోట్లావు వెంటపడి పిర్ర మీద పొడిచింది. ఆవును అదిలించేవారే లేరు. అవును, అదిలించేవారే లేరు. గూడెమంతా బిక్కుబిక్కుమంటోంది. మగవాళ్లంతా ఏటికట్టకు పరిగెత్తారు. ముసలి ముతగా నిలువుగుడ్లేసుకుని చూస్తున్నారు. ఆడవాళ్లు పిల్లల్ని ఇంటి మీదకి ఎక్కిస్తున్నారు. కట్టమీద జనం ఇసుక బస్తాలు మోస్తున్నారు. పల్లికలతో మట్టి వచ్చి పడుతోంది. చేతుల మీదుగా పల్లికలు సాగి వెళ్తున్నాయి. వకుళాచార్యులు శిష్యులతో మట్టి అందిస్తున్నారు. పల్లికతో మట్టి తెచ్చిన తెల్లాడు ఆచార్యుల వారికి అందించబోయి ఆగిపోయాడు. ఆయన అందుకోవటానికి చాచిన చేతుల్లోకి పల్లిక రాలేదు. చెమటలు కారుతున్న ముఖాన్ని అంగవస్త్రంతో తుడుచుకుంటూ, ఆగిపోయావే అందివ్వు అన్నాడు. అయ్యోరు! తెల్లాడు నిలబడిపోయాడు. ఆచార్యుల వారు నవ్వి, అమ్మ దగ్గర అంతా ఒకటే, అందించు అందించు అన్నాడు. చూస్తావేంటోయ్, పల్లికెలా పట్రా ఊ అంటూ శాస్త్రిగారు ఏసుపాదం దగ్గర ఇసుక పల్లిక అందుకున్నాడు. ఇక రైతులు కూలీల సంగతి చెప్పనవసరం లేదు. నాలుగు గంటలు శ్రమపడ్డాక ఊల ఆగింది. ఆ చిన్నగా ఎండిపోయిన తమ్మువేరు బుగిలిపోయి పూల పడిందని తేల్చారు.
ఎలా అయితేనేమి, అష్టాది వర్ణం అవస్థపడి గట్టును కాపాడుకోగలిగారు. అందరి కళ్ళలోనూ ఆనందం కనిపిస్తోంది. జీవితంలో గోడల్లా అడ్డు నిలిచిన కుల వ్యవస్థను కష్టకాలంలో పగలగొట్టుకుని జాతి బయటకు దూకుతోంది. అవసరానికి ఐక్యతా భావనతో నడుస్తోంది. కానీ మామూలు రోజుల్లో మొదటికొస్తోంది. ఎప్పటికైనా ఈ వరదలాంటి ఉద్యమం రావాలి. ఈ జాతి జాతి ఒకటిగా మమతా త్యాగాలతో కదిలిపోవాలి. ఆ రోజు ఎప్పుడొస్తుందో ఆలోచిస్తూ గట్టు మీద నిలబడ్డాడు విప్లవవాది లింగయ్య. ఆ ఉద్యమ రథసారథి ఎప్పుడొస్తాడో, ఆ మంచి రోజులు ఏనాటికి చూడగలమో అనుకుంటూ నిలబడ్డాడు కాంగ్రెస్ వాది సుబ్బారావు. దూరంగా జేజేలు కొడుతూ యువకులు స్వాతంత్ర్య గీతాలు పాడుతూ వెళుతున్నారు. నది పొంగుతూ నవ్వుతోంది. ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం నాటి పరిస్థితి. మీరింతవరకు ఆ రోజెప్పుడొస్తుందో కథ విన్నారు. రచన శ్రీ పోలవరపు కోటేశ్వర రావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ శ్రీకాకుళయ్య కథలు కథా సంపుటిలో ప్రచురితమయ్యింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.